స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప, శాస్త్ర శరణమయ్యప్ప. ssskeralaremidis ప్రేక్షకులకు నమస్కారం. స్వామి శరణం. మనము ఇంట్లో సరే గొడవల గురించి మాట్లాడుకున్నాం. ఇంట్లో అన్నదమ్ములు కానీ తరచుగా అంటే ప్రేమ పరంగానే కొట్లాడుకుంటుంటారు. తర్వాత అక్క చెల్లెలు కూడా ప్రేమ పరంగా కొట్లాడుకుంటారు. ఏదో ఒకటి ఉంటారు కదా, చిన్నపిల్లలు చిన్నప్పటి నుంచి కూడా ఇంట్లో బాయ్ పిల్లలు ఊరికే కొట్లాడుకుంటున్నారు, ఒకరొకరు అన్యోన్యతంగా ఉంటూ ఉంటారు, భయ భయం అవుతుంటారు. పెద్ద ఆయనకి ఎలా అవుతున్నారని అందరూ భయపడుతుంటారు అన్నమాట. ఇంత అంటే మహాశత్రువులుగా మారగాలని భయపడుతుంటారు. ప్రేమను కొట్లాడుకుంటుంటారు అందరు కూడా. ఆ ప్రేమ కొట్లాడడం అనేది మెల్లమెల్ల సీరియస్ అయిపోతే చాలా పెద్దగా అవుతారు. కాబట్టి పెద్దగా అయినా తర్వాత పెద్ద సీరియస్ కాకుండా ఉండడానికి చిన్న పిల్లలు ఊరికే గొడవ పడకుండా వాళ్ళు ప్రేమపరంగా ఉండేటట్టుగా ఒక చిన్న రెమెడీ చేయండి. ఇంట్లో ఎవరైనా సరే అన్నదమ్ములు కావచ్చు, లేకపోతే అక్కయ్యలు అంటే తోడు పుట్టిన వాళ్ళు ఎవరైనా గొడవ పడుతుంటే వాళ్ళు మళ్ళీ కలిసి ప్రేమగా ఉండడానికి చిన్న రెమెడీ అనమాట. వాళ్ళు ఎంత దూరం ఉండని పెద్దగా వాళ్ళైనా సరే చిన్న ఇంట్లో చిన్న చిన్న వాళ్ళు తల్లిదండ్రులు చేయలేదు. ఎవరైతే కలవాలనుకుంటున్నారో వాళ్ళు ఎప్పుడు ప్రేమగా ఉండాలనుకుంటున్నారో వారు చేసేది అనమాట ఈ రెమెడీ. ఇంట్లో చిన్న పిల్లలు అనుకున్నాం, గొడవ పడుతున్నారు అనుకున్నాం, సరే పెద్దగా అయిపోయినారు, పెద్ద పెద్ద వాళ్ళు గొడవ పడుతున్నారు, అన్నదమ్ములు గొడవ పడుతున్నారు, అక్కలు గొడవ పడుతున్నారు. ఆ గొడవ పడి మళ్ళీ ప్రేమ కలిసి ఉండడానికి చిన్న రెమెడీ చెప్తున్నాను, చేయండి. అది అన్నదమ్ములు బంధు రక్త సంబంధికులు మాత్రం కలిసి ఉండడం ఈజీ రెమెడీ అనమాట. ఇది భార్య భర్తల సంబంధించి ఎన్నో చెప్పాను, ఇది వేరే అనమాట. ఇది వాళ్ళు చేసేది కాదు. భార్య భర్తలు అన్యోన్యతంగా ఉండాలనుకునే ఆ రెమెడీస్ ఎన్నో చెప్పాను. ఇదేంటంటే అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ ఎవరైతే తోడు పుట్టిన రక్త సంబంధికులు ఎవరైనా కూడా ఆనందంగా ఆప్యాయంగా కలిసిమెలిసి జీవించడానికి, కలిసిమెలిసి ఆనందంగా ఉండడానికి, ఎప్పుడు ఆప్యాయతగా పలకరించుకొని అన్యోన్యతంగా ప్రేమగా ఉండే ఒక చిన్న రెమెడీ అది చేస్తే ఇట్లా ఉంటారు అన్నమాట. చేయండి, చాలా బాగుంటారు. ఇంట్లో చిన్నపిల్ల చిన్నప్పటి నుంచి పెద్ద గొడవల పరంగా ఉండే వాళ్ళకు కాకుండా అలా చేయండి. ఏం లేదు, చిన్న రెమెడీ. మనకు జంటగుండ అరటిపళ్ళు ఉంటాయి, జంటకాయలు ఉంటాయి కదా, ఏవైనా సరే జంటగుండ అరటిపళ్ళు ఉంటాయి కదా. అరటిపళ్ళు మీద ఎవరైతే గొడవ పడుతున్నారో ఇద్దరు ఉండొచ్చు, ఎంతమంది ఉండొచ్చు. సరే ఇద్దరు అక్కయ్యలని అనుకున్నాం, గొడవ పడే వాళ్ళ పేర్లు రెండు అరటిపళ్ళ మీద, రెండు అరటిపళ్ళ మీద ఒక అరటిపండు అంటే రెండు జంటగా ఉండాలి. కమలలాగా పుడతారంటారు కదా, కమలగా అత్తుకొని ఉండే అరటిపళ్ళు, అత్తుకొని అంటే జాయింట్గా ఉండే అరటిపళ్ళు, రెండు అరటిపళ్ళు అత్తుకొని ఉంటాయి కదా, దాన్ని రెమెడీ చేయాలి. అరటిపండు మీద గ్రీన్ ఇంకు తోటి, గ్రీన్ స్కెచ్ పెన్ తోటి రాసేసాలి. గ్రీన్ స్కెచ్ పెన్ తోటి వారి పేర్లు, ఎవరైతే కలవాలనుకుంటారో వారి ఒక పేరు, కలవాలనుకున్న పేరు, ఇద్దరు కలిసిమెలిసి ఉండే పేర్లు. సరే రెండు రెండు పేర్లే రాయాలి. కలవాలనుకున్న పేర్లు, మళ్ళీ ఇద్దరు కలిసిమెలిసి ఉండాలనుకున్న పేర్లు, అన్నదమ్ములు అంటే అన్నదమ్ముల పేర్లు. అట్లా రెండు రెండు ఎన్ని అన్ని అన్నా వాడుకోవచ్చు. దీని మీద రెండు రాసి ఇంకో రెండు మీద ఇంకో అటు మీద ఇంకో రెండు రాయండి, ఇంకో రెండు మీద అట్లా రెండు వేయండి, అట్లా అట్లా ఓ 10 మంది ఉన్నాక 5 జంట వేయండి. అట్లా ఓ ఇద్దరు ఒక్కరికి ఒక ఇట్లా జాయింట్గా ఉండేది అనమాట. అట్లా పేర్లు రాసేసి ఎవరైతే సంకల్పం వీళ్ళిద్దరు హ్యాపీగా ఉండడం, మంచిగా కలిసిమెలిసి మాట్లాడుతూ మంచిగా ఉండాలని అనుకొని ఇక అరటిపండు తీసుకెళ్ళేసి ఇది శుక్రవారం రోజు చేయాల్సిన రెమెడీ.
వీలైతే శుక్రవారం రోజు ఉదయం 6 నుంచి 7 గంటల వరకు చేయాలి. శుక్రవారం రోజు చేసినప్పుడు వీలైతే ఉదయం 12 గంటల లోపలనే ఈ రెమెడీ చేయండి, ఎప్పుడైనా చేయండి. కాకపోతే ఉదయం ఫస్ట్ ప్రిఫరెన్స్ 6 to 7 చేయాలి. ఈ దాని తర్వాత 12 లోపల ఎప్పుడైనా చేయండి. ఇది ఉదయం శుక్రవారం రోజు ఉదయం సమయంలో చేయాలి. ఈ పేరు రాసేసిన అరటిపండుని తీసుకెళ్ళేసి మీరు మంచి సంకల్పంతో మంచిగా ఇద్దరు కలిసిమెలిసి ఉండాలని హ్యాపీగా అనుకొని మీరు వెళ్ళి గోమాతకు తినిపించేయండి. మహాగోమాత వచ్చేసి సర్వదేవతలు అందులోనే ఉంటారు కదా. మా కోరిక అనేది విని మనల్ని ఎవరైతే గొడవ పడుతున్నారో వాళ్ళు ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు అన్నమాట. అమ్మో ఏదైతే గోమాత తిన్న తర్వాత తినేస్తుంది కదా, నెమరేస్తుంది అన్నమాట. మొత్తం తినేసి నెమరేస్తుంటుంది కదా. ఆ నెమరేస్తున్నప్పుడు ఏదైతే వాళ్ళ మీద చెడు అదే ఏదైతే ఉందో వాళ్ళు కలవాలన్నీ కలవడం అనేది జరుగుతుందన్నమాట. ఆ నెమరేయడం వల్ల వాళ్ళ నకారాత్మక శక్తుల సిస్టమ్ ఏదైనా ఉండి ఏమైనా ఊరికే తిట్టుకోవడం అలాంటి జరిగి దూరం అయిపోయిన వాళ్ళు అదైతే ఆ నెమరేయడం వల్ల వాళ్ళ మీద ఉన్న సిస్టమ్ ఏమైనా దూరం అయిపోతాయి, కలయిక అనేది కలుస్తుంది. ఈ అరటిపండు ఆవుకు తినిపించడం వల్ల అలా మనకు శుభదాయకంగా ఉండి మళ్ళీ అందరూ కూడా ఎవరైతే గొడవపడి దూరమైనారో మళ్ళీ కలిసి హ్యాపీగా ఉంటారు. ఇది చేయండి. గురుగారు ఒక వారమే చేయాలా, 4 వారాలు చేయాలి, కలిసేంతవరకు చేయండి. ఏమో మనకు పోయేది 2 అరటిపళ్ళే కదా, ఆవుకు తినిపిస్తే మనకు పుణ్యం కూడా వస్తుంది. అట్లా ఆవుకు తినిపించడం వల్ల మనకు శుభదాయకంగా పుణ్యం కూడా జరుగుతుంది. తర్వాత అదృష్టం కొద్దీ వాళ్ళు కూడా కలుస్తారు. అట్లా మనము ఆవుకు తినిపించడం వల్ల వాళ్ళు కలిసేంత ప్రేమగా మారేంత వరకు తినిపించండి. ఒక్కసారి కావచ్చు, 100 సార్లు కావచ్చు, ఏముంది, వాళ్ళు బాగుండడానికి కదా మనం చేస్తుంది. అట్లా చేయండి. అతి తొందరగా అతి శీఘ్రంగా మీ పనులు ఏవైనా కూడా 1, 2, 3 రెమెడీస్లోనే అన్ని సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. అందరూ కూడా చేస్తుండండి, చేస్తూ సక్సెస్ అలా ఉండాలి. ఏదైనా కూడా అనుకున్న పనులన్నీ అయిపోవాలి. ఇది చేయండి. ప్రేమపరంగా అందరూ మాట్లాడతారు. మీరు పెట్టిన ఏదైతే ఆ ఫలాన్ని పెట్టినా వారం, కొంతమంది వారం 10 రోజుల్లో మారిపోతారు. మళ్ళీ గొడవపడి అన్యోన్యంగా ప్రేమగా దగ్గరకు వచ్చి ఒకరికొకరు మళ్ళీ హ్యాపీగా ఉంటారు. ఇంట్లో చిన్న చిన్న పిల్లలు గొడవపడ్డా, ఇంట్లో అన్నదమ్ములు గొడవపడ్డా, ఎట్లా గొడవపడ్డా గొడవలని సద్దుమణిగి ప్రశాంతంగా ఏర్పడడానికి ఈ జంట అరటిపళ్ళు ఆవుకు తినపడం వల్ల హ్యాపీగా ఉంటారు అన్నమాట. ఇంకేమైనా remidis పరంగా మీకు ఏమైనా కావాలంటే నా నంబర్స్ స్క్రోలింగ్ అవుతుంటే మీరు జాతకరీత్యా చూపించుకోవాలనుకుంటే నా నంబర్స్ కాల్ చేసి మీరు నన్ను సంప్రదించి remidis తెలుసుకోవచ్చు. స్వామి శరణమయ్యప్ప.